సీరియల్ నటుడు పవన్ సాయి Mogalirekulu సీరియల్లో ఈశ్వర్ క్యారెక్టర్తో బుల్లితెర హీరోగా స్టార్డమ్ని అందుకున్నాడు. ఆ తర్వాత శ్రావణ సమీరాలుతో పెద్దగా సక్సెస్ అవ్వలేదు. కానీ జీ తెలుగులో టెలికాస్ట్ అయిన ముద్దమందారం సీరియల్తో తన స్టార్డమ్ని మళ్ళీ కంటిన్యూ చేస్తూ వచ్చాడు కొన్ని సంవత్సరాల పాటు. ఆ తర్వాత నాగభైరవి, ఇక రీసెంట్గానే మళ్ళీ సీరియల్స్తో పెద్దగా విజయవంతం అవ్వకపోయినప్పటికీ ఎంతోమంది అభిమానులు ఉన్నారు బుల్లితెరపై పవన్ సాయి అంటే. ప్రస్తుతం అయితే మళ్ళీ సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత తన న్యూ ప్రాజెక్ట్ ఏది అనౌన్స్ చేయలేదు, ఎక్కడా కూడా కనిపించడం లేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటాడు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కొన్ని సంవత్సరాల క్రితం మధుమిత అనే ఎయిర్ హోస్టెస్తో తనకి వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. అయితే పర్సనల్ లైఫ్ని చాలా లో ప్రొఫైల్లో మెయింటైన్ చేసే పవన్ సాయి పెళ్లి తర్వాత భార్యతో ఉన్న ఎటువంటి ఫోటోని కానీ ఫ్యామిలీ లైఫ్ గురించి ఎటువంటి అప్డేట్ కానీ ఇవ్వలేదు. రీసెంట్గానే ఫ్యాన్స్తో ఇంటరాక్ట్ అవడం కోసం ఇన్స్టాలో చిట్చా సెషన్ నిర్వహించగా అందులో ఒక అభిమాని మీరు మ్యారీడా అని అడగ్గా నేను ఒంటరిని, సింగిల్ రైడ్ చేస్తున్నాను అంటూ ఆన్సర్ ఇచ్చాడు. దాంతో పవన్ సాయి భార్యతో విడిపోయాడనే వార్తలు బాగా వైరల్ అవుతూ ఉన్నాయి గత వారం నుంచి. వాటి అన్నింటిపై పవన్ సాయి రియాక్ట్ అవుతూ నిన్న సోషల్ మీడియా వేదికగా ఓ నోట్ని పోస్ట్ చేశాడు. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్లుగా ఉంది ఇప్పుడు వచ్చిన న్యూస్ చూస్తుంటే. నేను మధుమిత విడిపోయి చాలా కాలం అవుతుంది. మేమిద్దరము ఇకపై భార్యాభర్తలుగా కాకుండా ఫ్రెండ్స్గా ఉండాలి అని డిసైడ్ అయిపోయి మ్యూచువల్గా డివోర్స్ తీసుకొని ఎవరి జీవితాలు వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ న్యూస్ని మళ్ళీ మీరు హైలైట్ చేయాల్సిన అవసరం లేదు అంటూ మొత్తానికి పవన్ సాయి భార్యతో విడిపోయిన విషయం అయితే క్లారిటీ ఇచ్చేశాడు. ప్రస్తుతం తను సింగిల్ లైఫ్ని లీడ్ చేస్తున్నట్లుగా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.